గారు గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
సో రెండు వేల పంతొమ్మిదిలో కూడా కోవట్టులే నన్ను ఓడించారు అని, కోవట్టుల కాలం గతం నుంచి కూడా ఉంది, కోవట్టులు ఇప్పుడే లేఖ ద్వారానే రాలేదు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఉంది, అంతకు ముందు నుంచి కూడా ఉండొచ్చేమో బహుశా. సో ఎక్కడ చెడింది? అన్నా చెల్లెళ్లకు చెడింది స్పష్టంగా కనిపిస్తోంది. అండ్ ఇక్కడ ఈ లేఖను బయట పెట్టింది ఎవరు? ఆ లేఖను ఎవరు బయట పెట్టారు? kcr చుట్టూ ఉన్నటువంటి కోవట్లు ఎవరు? ఇందాక సత్యం గారి మాట ఒకటి ఏంటంటే, kcr ఆ లేఖను ktr కు చూపించి ఉండాలి, ktr బయటకు లీక్ చేసి ఉండాలి. సో ఇది ఇది ktr ని ఇండైరెక్ట్ గా విమర్శిస్తోంది kavitha, అర్థమవుతోంది. ట్వీట్ల ద్వారా కాదు, ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఎంతవరకైనా తెగిస్తా, నేను kcr బిడ్డనంటూ కూడా kavitha చేసినటువంటి కామెంట్స్, నా పైన పడి ఏడవడం కాదు, నేను ఎంతకు తెగించాలో అంత తెగిస్తా అంటూ కూడా kavitha చెప్తున్నారు. సో ఇంకొంచెం వాల్యూమ్ పెరిగింది kavitha వాయిస్ లో, టోన్ పెంచారు. అండ్ నిర్ణయాలు కూడా తొందరలోనే ఉండబోతున్నాయా? నన్ను పార్టీలోంచి బయటికి పంపించేటువంటి దమ్ము ఎవరికుంది, అంత ధైర్యం ఎవరికుంది అని నేరుగా క్వశ్చన్ చేస్తున్నారు. ktr కి క్వశ్చన్, నన్ను పార్టీ నుంచి పంపించగలుగుతావా, అంత దమ్ము ధైర్యం ఉందా? దేశం బయట మీరు సోషల్ మీడియా సెల్ పెట్టుకొని నా పైన పడేస్తే ఏమొస్తుంది, ప్రజాక్షేత్రంలో ఉండాలి అంటూ చాలా సంచలనమైనటువంటి కామెంట్స్ ఈ రోజు kavitha తెరదీశారు.
ఇప్పుడు kavitha గారు వ్యవహారం, ఆమె రాసినటువంటి లేఖ వ్యవహారాన్ని చూసినప్పుడు తండ్రి లేదా అధినేత kcr మీద రోజు రోజుకి మరింత ఒత్తిడి పెరుగుతూ ఉంది. చూపులు వేళ్ళు అన్ని కూడా ఆయన వైపే కనిపిస్తున్నాయి అనేటువంటిది స్పష్టం. ఒకటి, తనకు కూతురు లేదా జాగృతి సంస్థ నాయకురాలు రాసినటువంటి ఆ లేఖను kcr తన అనుంగు అనుచరులుగా ఉన్నటువంటి వాళ్లకు ఎవరైనా కావచ్చు, కొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చాయి, వాళ్ళకైనా చూపించి చూడండి kavitha ఇలా లేఖ రాసింది, ఇదేం పని అని చెప్పేసి వాళ్ళతో అయినా చర్చించి ఉండాలి.
అవును.
లేకపోయేటైతే ktr కావచ్చు, harish rao గారితో కావచ్చు చెప్పి ఉండాలి. ఆయన ఎవరికీ చెప్పకుండా ఆ లేఖ అనేటువంటిది బయటకు వచ్చేటువంటి సమస్య లేదు. అందువలన ఆయన ఎవరికి చెప్పారు, ఆ చెప్పినటువంటి వాళ్ళు లేదా ఆ లేఖ చూసినటువంటి వాళ్ళు ఫోటోస్టాట్ కాపీ కూడా తీసుకోగలిగినంత చొరవ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏమిటి అనేటువంటిది చెప్పాల్సినటువంటి బాధ్యత, రాజకీయపరమైనటువంటి బాధ్యత కూడా kcr మీదనే ఉన్నది. అందువల్ల రోజులు గడిచే కొద్దీ kcr దానికి గనక తెరదించకపోయేట్లయితే డెఫినెట్ గా దాని వెనకాల అసలు kcr ఈ కథ అంతా నడిపిస్తున్నారు అనేటువంటిది కూడా జనం అనుకోవడానికి ఆస్కారం ఉంది. kavitha గారు కూడా అదే విధమైనటువంటి అభిప్రాయంతో ఉండటానికి కూడా ఆస్కారం ఉందనేది నా అభిప్రాయం. అందువలన ఎందుకని నోరు విప్పట్లేదు, పార్టీలో ఇంత రచ్చ జరుగుతూ ఉంది, కార్యకర్తలందరూ కూడా ఏది నిజం, ఏది కాదు, ఏది ఎవరు దయ్యం, ఎవరు కాదు అనేటువంటిది చూస్తున్నప్పుడు, ఒక పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం వచ్చినప్పుడు దాని మీద స్పందించి పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత kcr మీద లేదా? ఏదో రా మిగతా అసెంబ్లీకి వస్తాడు, ఒంటికాలు మీద లేస్తాడు, కాంగ్రెస్ తాట తీస్తాడు, తోలు ఒలుస్తాడు వస్తే అని గతంలో చెప్పారు. అవన్నీ ఓకే. ఇప్పుడు సొంత పార్టీలోనే వచ్చినటువంటి ముసలం గురించి ఏం చేస్తున్నాడు ఆయన అనేటువంటి ప్రశ్న జనంలో కూడా వస్తుంది. అందువల్ల ఇది ఎక్కువ రోజులు యా చెప్పండి.
ఇక్కడ కోటేశ్వరరావు గారు, ఇక్కడ ఇంకో కొన్ని పాయింట్స్ కూడా మనకు లేటెస్ట్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్ పాయింట్స్ కూడా kavitha నుంచి వస్తున్నాయి. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు కాదా? దామోదరరావు, గండ్రమోహన్ రావు ఎవరికి దగ్గరో మీకు తెలుసా? నన్ను పార్టీ నుంచి దూరం చేస్తే ఎవరికి లాభం జరుగుతుందో వాళ్ళకే తెలుసు. kcr ను నన్ను విడదీయాలనేటువంటి కుట్ర జరుగుతోంది, తండ్రి బిడ్డలను విడదీయాలనేటువంటి కుట్ర జరుగుతోందని kavitha చేసినటువంటి ఆరోపణతో పాటు kcr తప్ప నాకు ఇంకొక లీడర్ లేరు, ktr ని వర్కింగ్ ప్రెసిడెంట్ గా మేము ప్రోటోకాల్ ఇస్తాం, గౌరవిస్తాం, బట్ మా నాయకుడు కేసీఆరే. తండ్రిని బిడ్డను వేరు చేసేటువంటి కుట్ర ఎవరు చేస్తున్నారు? కుటుంబ సభ్యుల్లోనే ఎవరు? ktr ను ఇండైరెక్ట్ గా ktr కుట్ర చేస్తున్నారని చెప్పేసి విమర్శిస్తున్నారా? ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని?
డెఫినెట్ గా ఆమె కూడా ఇప్పుడు kcr మైండ్ గేమ్ ఆడటంలో లేదా ktr మైండ్ గేమ్ ఆడటంలో ఎట్లా నిష్ణాతులయ్యారో, వాళ్ళ రక్తం కొంచెం పుట్టి లేదా వాళ్ళ రాజకీయ భావజాలం, వాళ్ళ ఎత్తుగడలు అన్నీ తెలిసినటువంటి kavitha గారు కూడా అదే గేమ్ ప్లే చేస్తున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
అందువలన మొత్తం కుటుంబంలో మూడు మూడు స్తంభాలట. మరి harish rao గారు ఎప్పుడు రంగంలోకి వస్తారో తెలియదు, ఇప్పుడు ఎవరైతే రంగంలోకి వచ్చినట్టుగా కనపట్లేదు. ఆయన బహుశా నేను అనుకోవటం ఏంటంటే ఈ ముగ్గురు కొట్టుకుంటా ఉంటే తనకు ఒక అవకాశం వస్తుంది, మంచి అవకాశం. ఎందుకంటే harish rao సమర్థుడు అనేటువంటి అభిప్రాయం బీఆర్ఎస్ వర్గాల్లో ఇంతకు ముందే ఉన్నది. కాకపోతే ఆయనకి ఏంటంటే అవకాశాలు రాలేదు. ఆ అవకాశాలు ఎందుకు రాలేదంటే అది కూడా మనకి తెలిసినటువంటిదే. బీజేపీలోకి వెళ్ళాలని ఆయన గతంలో ప్రయత్నించిన మాట వాస్తవం. బీజేపీ వాళ్ళు ఆయనకి గాలం వేశారు. అయితే బీజేపీలో అంతర్గత సమస్యలు ఆయన్ని తీసుకొచ్చి తల మీద పెట్టుకున్నట్లయితే ఎప్పటి వరకు బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు జారుకునేటువంటి అవకాశం ఉంది. అందువలన harish rao గారు వచ్చి ఆయన చేసేది ఏమిటో తెలియకపోయినా ఉన్న వాళ్ళు పోతారనేటువంటి భయంతో బీజేపీలో అంతర్గత కుమ్ములాటల కారణంగా harish రావుని వాళ్ళు దగ్గరకు రానివ్వట్లేదు. లేదా harish rao కూడా తనకు తగినటువంటి స్థానం కల్పించకపోతే అక్కడికి మాత్రం వెళ్ళి మందలో ఒకటిగా మారటానికి నేనెందుకు అనేటువంటి అభిప్రాయం కూడా ఆయనకు ఉండొచ్చు. ఇప్పుడు ఈ మూడు ముగ్గురు కుటుంబంలో ఈ ముగ్గురు మధ్య తలెత్తినటువంటి వివాదంలో తానేమన్నా బలపడటానికి అవకాశం ఉందా అనేటువంటి యాంగిల్లో harish rao కూడా ప్రయత్నించవచ్చు. రాజకీయాల్లో ఏది అసాధ్యము కాదు, అనూహ్యము కాదు.
అవును, శాశ్వతం కదా. అవును, అన్నీ సాధ్యమే.
ఎందుకంటే తల్లి కొడుకు అన్న కొట్టుకుంటున్నప్పుడు మరి మేనల్లుడుగా ఉన్నటువంటి తాను కూడా తను తన వంతు తను ప్రయత్నం.